హలో ఫ్రెండ్స్, నేను మీ Sanjana. Welcome back to my channel. ఈరోజు అయితే చాలా మంచి వీడియో అయితే నేను షేర్ చేయబోతున్నాను. సో ఇది మొహరంకి, పీర్ల పండగకి సంబంధించిన వీడియో అనమాట. మట్కి ఎట్లా తయారు చేస్తారనేసి నేను ఇంకా వీడియో షూట్ చేశానండి. నాకైతే ఫస్ట్ టైం చూస్తున్నాను కాబట్టి నాకు చాలా థ్రిల్లింగ్గా అనిపించింది. సో మీకైతే నేను షేర్ చేస్తున్నాను ఎట్లా చేయాలి అనేసి దేవుడికి. ఇక్కడైతే అన్నీ ప్రిపేర్ చేసుకున్నాడు అన్నయ్య. తెలుసు కదా, అన్నయ్య చాలా వీడియోస్లో ఉన్నాడు. అన్నయ్యదే మసీదు మాలిక్ అనమాట, పెద్ద దిక్కు అంటే మసీదుకి. అన్నయ్యకి చిన్నప్పటి నుండి దేవుడు వస్తుంది అనమాట, అన్ని దేవుళ్ళు వస్తాయి అన్నయ్యకి. సో ఇంకా మట్కి అయితే తయారు చేస్తున్నాడు, అన్నీ రెడీ అయితే చేసి పెట్టుకున్నాడు అనమాట. Fruits, flowers and sweets. First అయితే మనము పాల మట్కి అయితే రెడీ చేస్తున్నాడు అన్నయ్య. సో రెండు పాల ప్యాకెట్లు అయితే తీసుకున్నాడండి. నేనైతే వీడియోలో అయితే ఒక్కటే కనిపించింది, నేను కొంచెం లేట్గా స్టార్ట్ చేయడం వల్ల అట్లా అనిపిస్తుంది అనమాట. ఇక్కడైతే పాల ప్యాకెట్ అయితే మొత్తం వేసేసుకున్నాము. వేసేసుకుని అంటే రెండు పాల ప్యాకెట్లు వేసేసుకొని మనం వాటర్ అయితే ఇంకా కన్సిస్టెన్సీ తగ్గట్టు వాటర్ అయితే యాడ్ చేయాలి. వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. చాలామంది మట్టి కుండలో కూడా చేస్తారు, బట్ ఇది ఎక్కువ ప్రాసెస్ అనమాట. చాలామంది వస్తారు, అందరికీ ఖచ్చితంగా ఇవ్వాలన్నమాట ప్రసాదం. సో అందుకనేసి కొంచెం పెద్ద బిందె టైప్ లాంటిది తీసుకొని చేస్తున్నాడు. ఆ వాటర్ అయితే మంచిగా యాడ్ చేయాలి, చాలా థిక్గా ఉంటాయి కదా పాలు, అండ్ అందరికీ కూడా సరిపోవాలి కాబట్టి ఇంకా మంచిగా వాటర్ అయితే యాడ్ చేసేసుకోవాలి. అండ్ నెక్స్ట్ దాంట్లో బెల్లం, వాటర్, నార్మల్ వాటర్ వేసేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు కూడా వాటర్ అందులో యాడ్ చేసేసుకోవాలి. మంచి నీళ్ళండి, ఎంగిలి కాని నీళ్ళు ఉంటాయి కదా అవి. ప్రసాదం అంటే కొంచెం మంచిగా నీట్గా మనము స్నానం చేసి అవంతా చే చేస్తారు కదా, అట్లా అని చెప్తున్నాను. సో ఇక్కడైతే రెండు తీసుకొని అందులో ఒక దాంట్లో ఒక పాలు, ఒక దాంట్లోకి బెల్లం వేసేసుకొని వాటర్ అయితే పోసేసుకోవాలన్నమాట. ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట, సోంపు. ఇది వేస్తేనే ఫ్లేవరబుల్ అండ్ దేవుడికి కూడా చాలా ఇష్టం అంట. సో ఈ సోంపు అయితే రెండిట్లోకి యాడ్ చేయాలన్నమాట. ఇంతే అండి, ఇంకేం లేదు. ఆ మట్కి అంటే ఇంతే. మనం ఇంకా దానికి ప్రాసెస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంతమంది చేస్తారు, చెయ్యరనమాట. ఇప్పుడు అరటిపండు అండ్ దానిమ్మకాయలు అయితే వేశాడు. కొంతమంది అయితే వేయరు, నార్మల్గానే చేస్తారనమాట. సో కొంచెం మనకి ఇష్టము దేవుడి మీద, ఇంకా మనం చేయాలి, ఇంకా మంచిగా ప్రిపేర్ చేయాలి అనేసి అంటూ ఉంటారు కదా. ఇప్పుడు మనం కొన్నిట్లలో నెయ్యి వేస్తాము, వేయమండి, అట్లా మనకు ఇష్టం అన్నట్టు. సో రెడీ చేసేసుకున్న తర్వాత ఇంకా ఇక్కడైతే గంధం అయితే రెడీ చేస్తున్నాడు. సో ఎంత హాయిగా ఉంటుందో అసలు గంధం స్మెల్ అంటే నాకు చాలా ఇష్టం. అందులో ఇంకా సెంటు వేస్తారు కదా, అబ్బా అబ్బా అవి ఇంకా రెండు లైన్లకు అసలు ఆ స్మెల్ పోవాల్సిందే అనమాట, అంత బాగుంటుంది. నాకైతే పిచ్చిగా ఇష్టం రాసుకోవాలని అయితే. సో మంచిగా అందులోకి సెంట్ వేసేసుకున్న తర్వాత ఇంకా ఫ్లవర్స్ ఉంటాయి కదా, రోజ్ పెటల్స్, అవైతే వేసుకున్నారనమాట. అవన్నీ వేసేసుకొని మంచిగా వాటర్ మిక్స్ చేసేసుకొని కలిపేసుకోవడమే. అందరు వచ్చిన వాళ్ళందరూ దేవుడికి పూస్తారు అండ్ వాళ్ళు కూడా పూసుకుంటారనమాట. ఇంకా మంచిగా కన్సిస్టెన్సీకి తగ్గట్టు వేసేసుకోవాలి. ఇంకా పువ్వులు అయితే మనము దేవుడి మీద వేయడానికి అవన్నీ. సో స్వీట్స్ కూడా తెచ్చుకోవచ్చు. అండ్ మలీదా ముద్దలు కూడా చేస్తారండి. మనం చపాతీ చేసేసుకొని ఇంకా బెల్లంతో యాడ్ చేసేసుకొని ముద్దలు కట్టేసుకోవడమే. మలీదా ముద్దలు అంటే చాలామందికి తెలిసే ఉంటుంది కదా, సో అవి చేసుకుంటారనమాట. ఇంకా అవి చూపించలేదు నేను, ఇక్కడ లేవన్నమాట. అవి కూడా చేశారు బట్ ఇంకా నేను చూపించలేదు. ఇవన్నీ చేసేసుకొని మంచిగా ఆ బిందెకు ఉంటుంది కదా, మనం ఏదైతే ప్రసాదం రెడీ చేసుకున్నామో సో అదైతే దానికైతే మంచిగా గంధం పెట్టి బొట్లు అయితే పెడుతున్నాడు అనమాట. సో రెండింటికి కూడా ఇంకా మట్టికి అయితే రెడీ అయిపోయినట్టే అండి. ఇంకా కొబ్బరికాయలు కొట్టేసుకొని నేను ప్రీవియస్ వ్లాగ్లో కూడా నేను షేర్ చేశాను ఎట్లా మట్టికి తీసుకెళ్తాడు దేవుని దగ్గరికి అనేసి. ఇంకా ఫాతియాలు ఇచ్చి అండ్ కొబ్బరికాయలు అన్నీ కొట్టేసి దేవుడికి మొక్కేసుకొని తీసుకెళ్ళిపోతారు అనమాట. దేవుళ్ళు అయితే చాలా మందికి వస్తుంది, మస్తు అనిపిస్తుంది అసలు. నేను ప్రీవియస్ వ్లాగ్లో షేర్ చేశానండి, చూడని వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళి చూడండి. ఇవైతే వీటికి కట్టడానికి అయితే ఇవి ఉంటాయి కదా మనం దారాలు, ఇవి కంకణాలు సంథింగ్ ఎట్లనేమో అంటారు కదా, అవైతే కట్టి పెడుతున్నారనమాట. ఇంకా రెడీ అనమాట, ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. దేవుడి మట్కీలు మట్కీ తీస్తారనమాట. ఇప్పుడు అన్నయ్య అయితే హాయ్ చెప్తున్నాడు. సో మంచిగా అనిపించింది నాకైతే, ఫస్ట్ టైం నేను చూడడం మట్కీలు ఎట్లా చేయడం, ఇంత టేస్టీగా ఎట్లా ఉంటుంది అనేసి అనుకున్నాం. అంటే సోంపు వల్ల వస్తుంది అనమాట టేస్ట్. సో ఇంకా స్మెల్ చాలా బాగుంటుందండి, తాగితే మాత్రం అసలు అద్రిపోద్ది, చాలా మంచిగా అనిపిస్తుంది. నాకైతే చాలా చాలా ఇష్టం. సో చాలామంది పాలు తాగరు కదా, అలాంటి వాళ్ళు బెల్లంది తీసుకున్నా కూడా బాగుంటుంది అనమాట. సోంపు ఫ్లేవర్కే ఇంకా టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఇంకా ఇవన్నీ చేసేసుకొని ఇంకా దేవుడి దగ్గరికి తీసేసుకో వెళ్ళడమే. ఇంకా ప్రాసెస్ అయితే నేను షూట్ చేయలేదండి, ఎందుకంటే ప్రీవియస్గా నేను షూట్ చేశాను కాబట్టి చేయలేదన్నమాట. ఇది తొమ్మిదవ రోజు మట్కీలు అనమాట. ఇంకా నెక్స్ట్ డే మొహరం అట్లా. సో మొహరం కాబట్టి ఫుల్గా నైన్త్ డే కాబట్టి ఇక ఎల్లుండికి ఏమి ఉండదు, అంటే రేపటికి పండగ కదా, ఎల్లుండి ఏమి ఉండదు అనేసి అందరూ ఫుల్ హ్యాపీగా గంధాలు పూసుకోవడం, ఫుల్ హ్యాపీగా ఎంజాయ్ చేశారనమాట. సో భలే అనిపిస్తుంది అలా ఇవాళ ఇచ్చుకొని అందరూ బొట్లు పెట్టుకోవడం, అంటే ఇంకా గంధం పూసుకోవడం, మెరుపులు చల్లుకోవడం, ఫుల్గా డ్యాన్స్ అయితే మంచిగా చేశారనమాట. ఇంకా ఫుల్గా చేద్దాం అనుకున్నారు కానీ ఇంకా వర్షం ప్రాబ్లం ఉంది, వర్షం ఆ రోజు నుంచే ఇంకా బాగా పడుతుందన్నమాట. ఇంకా అందుకే కొంచెం వాళ్ళు తగ్గేశారు.
ఇంకా కొంచెమన్నా పాపం ఎంజాయ్ చేశారనమాట. మాకే చాలా బాధగా ఉంటుంది, ఇంకా వాళ్ళకి ఎట్లుంటుంది అలా అనిపించింది అనమాట. చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ వీడియోస్ కూడా నేను షేర్ చేస్తానండి. కర్బలా వీడియో అయితే నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, ఖచ్చితంగా మిస్ కాకుండా చూడండి. సో చూస్తున్నారు ఎంత ఎంజాయ్ చేస్తున్నారో, నాకైతే చాలా బాగా అనిపించింది. అందరూ కలిసి ఇంకా అంటే ఇంకా రేపటి నుండి ఏముంటుంది, వాళ్ళు ఇంకా కలిసి ఉండలేరు కదా, అంటే ఒక కాడికి వచ్చి ముచ్చట్లు అవన్నీ ఉండవు, దేవుడికి సంబంధించిన ఏమి ఉండవు కదా అట్లా అనమాట. సో హోప్ this video నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఖచ్చితంగా నాకు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పీర్ల దేవుడు అంటే ఎవరికైతే ఇష్టం ఉంటుందో ఖచ్చితంగా లైక్ చేసి అయితే కామెంట్ చేయండి. Thank you for watching all. Bye.